హాయ్ అండి, అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఇవాళ నేను పూజ ఎలా చేసుకున్నానో వ్లాగ్ అయితే తీద్దాం అనుకుంటున్నానండి. టైం వచ్చేసి ఇప్పుడు ఎనిమిది అయిపోయింది. ఇప్పటి వరకు ఇంకా ఏమీ పని అవ్వలేదు, అన్నీ కూడా ఒక్కొక్కటే చెయ్యాలండి. మా బావ అయితే పూజకి కావాల్సినవి అన్నీ తీసుకొచ్చేసి పనికైతే వెళ్ళిపోయారనమాట.
ఈ రోజు నాకు మా శివ కూడా హెల్ప్ చేస్తున్నాడండి, స్కూల్ లేదనమాట. మామిడాకులు పెట్టేస్తాడంట గేట్కి. పెట్టి మరి అలా కాదమ్మా, తలుపు తెస్తే పడిపోతాయి. ఇక్కడ పెట్టాలి చూడు, ఇక్కడ ఇలా పెట్టు, ఇంకోటి పెట్టు.
మార్నింగ్కి అసలు పువ్వులు ఉంచరు అనేసి రాత్రి అయితే మొగ్గలు కోసి వాటర్లు వేసానండి మందార పూలు. ఈ వైట్ పూలు అయితే బయట నుంచి కోసి తెచ్చాను. ఒకే ఒక గులాబీ పువ్వు పూసింది, మంద కాదులేండి బయట వాళ్ళది. రాత్రే రెడీ చేసి ఉంచుకున్నాను అనమాట. తలస్నానం చేసి ఇంక రాత్రి రెడీ చేసి ఉంచేసాను. పొద్దున్న అయితే అస్సలు అవ్వదనేసి. అమ్మవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఒక టూ ఇయర్స్ నుంచి అయితే నేను శారీ డ్రాపింగ్ చేయట్లేదు, కానీ అంతకుముందు శారీ కట్టి మంచిగా రెడీ చేసేదాన్నండి. ఈ పట్ల అయితే అంటే రెడీ చేసే ప్లానింగ్ లేదు, శారీ అయితే తీయలేదండి. రెండు బ్లౌజ్ పీసెస్ ఇలా చేశాను. ఇది అంచులు అవి కవర్ చేయడానికి ఇలా లేస్తోని ఇలా క్లాత్ మీద కుట్టేశానండి. అమ్మవారు అయితే చాలా చక్కగా వచ్చారండి, చాలా ముద్దుగా ఉన్నారు కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇది అయితే ఎప్పుడో ఒకసారి మా క్లాత్ మీద ఇలా పెయింట్ అయితే వేసానండి. ఆ క్లాత్ అయితే కింద వేస్తాను అనమాట. ఆ బ్యాక్ మాకు దేవుడి మందిరం ఉంటుంది కదా, బ్యాక్ డ్రాప్ ని ఇంక ఇలా ఇక పెట్టేశాను. పువ్వులు అయితే చాలా కాస్ట్ ఉన్నాయండి. అన్ని బంతి పూలు అవి దాంట్లో తెచ్చి అన్ని పెడదాం అనుకున్నాను రాత్రి. అసలు చాలా కాస్ట్ చెప్పారు. పువ్వులు అయితే ఇంక దాంట్లో ఏం తీసుకోలేదు. ఏదో తోరణంలోకి కొంచెం చామంతి పూలు అయితే తెచ్చుకున్నాము. ఇవే ట్వంటీ రూపీస్ అంటండి. ఇంకా అసలు బంతి పూలు దాంట్లో కంటే ఏం తేలేదనమాట. ఇంకా ఏం చేస్తాం, ఈ మామిడాకులతోటి కొద్దిగా డెకరేషన్ లా చేస్తాను అనమాట. ఇక్కడ డెకరేషన్ అంటే డెకరేషన్ ఏం పెద్దగా ఏం కాదులేండి, అలా పెట్టేస్తాను మామిడాకులు. మామిడాకులు అయితే పెట్టేశానండి. ఈ పీటకి పసుపు కుంకాలు రాసి దీని మీద కలసం అయితే పెడదాం అనుకుంటున్నాను. చాలా మందికి కలసం ఆనవాయి ఉండదంటారండి, మాకైతే కలసం ఆనవాయితీ ఆనవాయితీ అయితే ఉంది. సో ఇక్కడ కలసం అయితే పెడుతున్నాము. ఇప్పుడైతే ఇలా అమ్మవారిని అది డెకరేషన్ చేసుకుంటున్నారు, కానీ ఒకప్పుడు ఇంకా కలసం ఒకటే పెట్టుకునేవారు కదా. అమ్మ ఇప్పటికీ కలసం ఒకటే పెడుతుంది అనమాట. మెయిన్ మనం కలసానికి పూజ చేస్తామండి. ఆ కలసం కూడా పెడతాను, చూపిస్తాను. ఇప్పుడైతే పీటకి పసుపు కుంకాలు రాస్తున్నాను అనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేసుకుంటారండి, అంటే ఎవరి ఆనవాయితీలు బట్టి వాళ్ళు చేసుకుంటారనమాట వరలక్ష్మీదేవి పూజ. నేనైతే మా నేను ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఎలా చేస్తానో అలాగే చేస్తున్నాను. అంటే మరీ అంతగా నాకు ఏం తెలియదండి, నాకు తెలిసినంతట్లో అలా ఫాలో అయిపోతా ఉంటాను అనమాట. ఒక కొత్త క్లాత్ అయితే పీట మీద వేస్తామన్నమాట. ఒక బ్లౌజ్ పీస్ అయితే వేస్తానండి. పని ఎక్కువగా ఉన్నప్పుడు అసలు ఏం చేయాలో ఏంటో కూడా అర్థమవుతుంది. నాకైతే ఫుల్ కన్ఫ్యూజన్ వచ్చేది అనమాట. కలసం తర్వాత అన్నా పెట్టుకోవచ్చు, కానీ అసలు ఇంకా ఏమీ వండలేదండి ప్రసాదాలు, అది గుర్తొచ్చిందనమాట. పప్పు అయితే వేసానండి గార్లికి. ఈ పప్పు రుబ్బుకోవాలి కదండి, గ్రైండర్లో వేస్తే ఈ లోపు పప్పు నలుగుద్ది. అందుకే ఇప్పుడు దేవుడి గదిలోంచి వంటగదిలోకి వస్తానమాట. పులిహోర నేనైతే పెద్దగా ఏం చేయట్లేదండి. పులిహోర, పరమాన్నం, గారెలు. గారెలు అంటే నార్మల్ గారెలు ఒకటి, బెల్లం గారెలు ఒకటి చేద్దాం అనుకుంటున్నానండి. అలాగే శనగలు ఒకటి నానబెట్టాను. ఈ శనగలు పోపు పెట్టి శనగలు ఒకటి ఇవి చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇవే అనుకుంటున్నాను ప్రస్తుతానికి ప్రసాదాలు అయితేని. బూర్లు అవి చేయడం నాకు రాదన్నమాట, అంటే ట్రై చేస్తే వచ్చేది అనుకోండి, కానీ చాలా పెద్ద ప్రాసెస్ కదా, ఇంక ఇప్పుడు అవ్వదులే అనేసి లైట్ తీసుకుంటున్నాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు గ్రైండర్లో పప్పు వేసేద్దాము, నలిగిపోద్ది. గ్రైండర్లో పప్పు అయితే వేస్తానండి, దానిపైన చేసుకుంటది. ఆల్రెడీ అన్నం అయితే వార్చేసాను అనమాట. ఈ అన్నమే నేను పులిహోర పరమాన్నం చేస్తాను. ఈ అన్నాన్ని పులిహోర ఎక్కువగా చేస్తానండి, పరమాన్నం బెల్లం వేసి కొంచెం తక్కువగా చేస్తాను అనమాట. ఎందుకంటే అమ్మవారి పేరు చెప్పుకుని మరి మనం కూడా పులిహోర తింటాం కదా, అందుకు పులిహోర అయితే ఎక్కువగానే చేసాను చేస్తాను అనమాట. ఎలాగో రైస్ వండేసాను కదండి, పులిహోరకి అయితే పోపు పెట్టేస్తాను, ఓ పక్కన పరమాన్నం కూడా పెట్టేస్తాను, రెండు అయిపోతాయి.
పరమాన్నం అయితే చాలా ఈజీగా అయిపోయిందండి, చేస్తాను. అలాగే పులిహోరకి చింతపండు కూడా ఉడకబెట్టేసుకుంటున్నాను ఓ పక్కన, రెండు కూడా అయిపోయాయి.
ఫస్ట్ అయితే గారెలు వేస్తున్నానండి. పులిహోర పోపు అయితే ఇంకా ఇంకా చేయలేదు, గారెలు వేసాక చేద్దాం అనేసి గ్రైండర్ లో పిండి నలిగిపోయిందని తీస్తున్నాను. ఇప్పుడు చెప్పాను కదా రెండు రకాల గారెలు అయితే చేద్దాం అనుకుంటున్నానని. ఫస్ట్ టైం అండి బెల్లం గారెలు, ఫస్ట్ టైం అనమాట ఇలా బెల్లం గారెలు అయితే ట్రై చేస్తాను. ఎప్పుడు మా అమ్మ వండితే తినడమే కానీ బెల్లం గారెలు ఎప్పుడు ట్రై చేయలేదు. బెల్లం అయితే ఇలా ముక్కలో చేసి వేస్తానండి. ఇప్పుడు బెల్లం పాకం పట్టి ఈ లోపు గారెలు వేసి ఇందులో వేసేస్తాను. ఎలా వస్తాయి ఏటో మరి, ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తాను. ఏదైనా అమ్మవారికి చేస్తున్నాం కాదండి, అందుకు ఖచ్చితంగా బాగానే వస్తాయి అనుకుంటున్నాను. కానీ ఏంటంటే నేను అన్ని కూడా టేస్ట్ చూసి వండుతాను అనమాట. ఏమి కూడా మామూలుగా ఉప్పులు కారాలు చూడకుండా వండలేను. ఇవాళ బిగ్ టాస్క్ ఏంటంటే మనం టేస్ట్ చూడలేము, అమ్మవారికి పెట్టేదాకా తినం కాబట్టి టేస్ట్ ఎలా ఉందో కూడా తెలీదు. అన్ని ఎలా వస్తాయి ఏంటో చూడాలి మరి. ఫస్ట్ అయితే గారెలు అయితే వేసేస్తాం అనుకుంటున్నాను. ఎందుకే మీరు ఏమేమి స్పెషల్స్ చేశారో కామెంట్ చేయండి. ఒక్కొక్కసారి గారెలు బాగానే వస్తాయి కానీ ఒక్కొక్కసారి అస్సలు రావండి బాబు. ఇవాళ కొంచెం అటు ఇటుగానే వస్తున్నట్టు చూడాలి. అస్తమానం వేస్తా ఉంటే ఇలాంటప్పుడు స్పీడ్గా వేసే వేసేసుకోవచ్చండి. నేను కొంచెం ఆయిల్ ఐటమ్స్ అయితే తక్కువగానే చేస్తాను అనమాట, డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ గారెలు కంటే పెద్దగా వేయను. కానీ ఇలాంటి ఫెస్టివల్స్ అప్పుడు మాత్రం కంపల్సరీ వేస్తాను. అందుకు నాకు కొంచెం కొత్తగా అనిపిస్తుంది అనమాట. అందుకే అంటారు అస్తమానం అన్ని ట్రై చేస్తూ ఉండాలనేసి. పర్లేదు బాగానే వస్తున్నాయి. ఓ పక్కన అయితే శనగలు పెట్టానండి. మీరు ఇస్తారో లేదో కానీ మేము తాంబూలం ఇచ్చేటప్పుడు అందులో శనగలు అయితే వేసిస్తాం అనమాట. అలాగే అమ్మవారికి శనగలు తాలింపు ఒకటి పెట్టి పెడతాను నైవేద్యం అని చెప్పాను కదా, అందుకు శనగలు అయితే ఉడకబెడుతున్నాను. శనగలు ఉడికిపోయిన తర్వాత తాలింపు వేసేస్తే శనగలు కూడా రెడీ అయిపోతాయి అనమాట. ఓ పక్కన గారెలు అయితే అయిపోతాయండి. ఇంకా పులిహోర చేస్తే ఆల్మోస్ట్ ఇంకా అయిపోయినట్టే. ఇంకా దేవుడి గదిలో కొంచెం చక్కబెట్టాలండి. పాపం ఈ వారి వీడియో అంతా మా పిల్లడే తీస్తున్నాడు, లేకపోతే ఇంత హడావుడిలో నేను అసలు వీడియో షూట్ చేస్తానని కూడా అనుకోలేదు అనమాట. మన బ్లాగ్స్ డైలీ పెడదాం అనుకుంటున్నానండి, కానీ అసలు షూట్ చేయడం ఇంట్లో పనితో అవ్వట్లేదు అనమాట. మనమే చేసుకుని మనమే షూట్ చేయాలంటే అవ్వదు కదా, అందుకే బ్లాగ్స్ అప్లోడ్ చేయలేకపోతున్నాను సరిగ్గాను. కానీ ఇవాళ ఫెస్టివల్ లాగా నాకు కూడా మెమరీగా ఉండిపోద్ది అనేసి అందులోని మా పిల్లడు తీయడం వల్ల ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాము.
గారెలు అయితే వేసేస్తాను, వేసాక అప్పుడు మళ్ళీ తీస్తాను. బెల్లం గారెలు అంటే చాలా ఇష్టం అండి నాకు, కానీ ఎప్పుడూ ట్రై చేయలేదన్నమాట. ఇవాళ అయితే బాగానే వచ్చాయి అనుకుంటున్నాను, చూద్దాము. శివ, నీకు ఇష్టమేనా బెల్లం గారెలు? మా వాడు మా పిల్లడు నేను స్వీట్ ఎక్కువ తింటామండి. మా మా బావను మా పిల్లనేమో స్వీట్ ఎక్కువ తింటారు అనమాట. మాకైతే ఈ ఆలోయే స్వీట్ మీద లాగుద్ది మనసు. కాసేపటికి బెల్లం గారెలు బాగా బెల్లం పీల్చుకుంటాయండి. బెల్లం గారెలు నార్మల్ గారెలు కూడా అయిపోయినాయండి. ఇప్పుడు పులిహోర చేసేసి శనగలు తాలింపు వేసేస్తే ఇంకా వంట ప్రసాదాలు అయితే ఫినిష్ అయిపోతాయి. నెక్స్ట్ దేవుడి దగ్గర అయితే సదిరి పూజ చేసేయాలి. ఇంకా ఇప్పటికే టైం టెన్ అయిపోయిందండి, చాలా లేట్ అయిపోయింది.
పులిహోర అయితే కలిపేస్తున్నానండి. పులిహోర అయిపోయింది. అలాగే శనగల తాలింపు కూడా పెట్టేశాను. వంటలు అయితే ఫినిష్ అయిపోయాయి.
దేవుడి దగ్గర అన్ని సర్దేశానండి. ఇప్పుడైతే ప్రశాంతంగా పూజ చేసుకుంటాను.
అమ్మవారు చాలా కలగా ఉన్నారండి. ఏదో నాకు వచ్చినట్టుగా అన్నీ అయితే సదిరేసుకున్నాను. ఆ వరలక్ష్మీదేవి కటాక్షం మనందరిపైన కూడా ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నానండి. పూజ అయితే అయిపోయింది. ఇల్లంతా సాంబ్రాణి వేస్తున్నాను.
పూజ అయితే కంప్లీట్ అయ్యిందండి. ఇప్పుడైతే ఇంకా పొట్ట పూజ, అదే మన ఆత్మారాముడు కూడా మనం ఫుడ్ పెట్టాలి కదా, లేకపోతే మనల్ని ఏ పని చేసుకోనివాడు అనమాట. అందుకని ఇప్పుడు ప్రసాదం తింటున్నాను నేనైతేని. కొంచెం పరమాన్నం పులిహోర పెట్టుకుంటున్నానండి. మా శివ అయితే దేవుడికి తీసి పక్కన పెట్టేశాక కొంచెం కొంచెం తినేశాడు వాడైతేని. మరి ఇప్పటి వరకు ఉండలేడు కదా పాపం తినకున్నాను. పన్నెండు అయిపోతుందండి దగ్గర దగ్గర. పూజ అయ్యేసరికి లెవెన్ ఫిఫ్టీన్ అయిపోయింది. అన్ని ఇంకా సాంబ్రెడ్ పొగ అంతా వేసేసరికి లెవెన్ థర్టీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం నేను తినేసి కొంచెం వంట చేయాలండి. మా బావ మా మామయ్య గారు పన్నెండు నుంచి వచ్చేస్తారు. పన్నెండు అయ్యేసరికి కొంచెం వంట అయితే అయిపోవాలి. అందుకే ముందు ఫుడ్ తినేసి వంట అయితే స్టార్ట్ చేస్తాను. శివకైతే ఈ బెల్లంగాయలు బాగా నచ్చేసినాయి అండి. అవి ఇంకా పాకం కూడా సరిగ్గా పీల్చుకోలేదు, అంటే వాటి పీల్చుకుని ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు, మొత్తం అన్ని తినేస్తున్నాడు అనమాట. బాగా నచ్చేసినాయి అంట. దాకటి నుంచి ఇంక వాటి పని మీద ఉన్నాడు. కొంచెం పులిహోర తినొచ్చు కదా, తినవా మానే అయితే నేనైతే ఇప్పుడు తినేస్తా.
ఇప్పుడైతే ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ లక్ష్మీదేవి గుడికి వెళ్తున్నాము. ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ వెళ్తామండి. పొద్దున్న అమ్మవారి దగ్గర ఇయర్ రింగ్స్ పెట్టాను గోల్డ్వి. ఇయర్ మేము తీసుకున్న బంగారం ఇవే అనమాట. ఒక గ్రాము రెండు గ్రాములు తీసుకుంటామండి. ఇయర్ మాత్రం పాపవి చెవులు ఇరిగిపోతే పాతవి ఇంకొంచెం గోల్డ్ వేసి ఇవి పాపకి చేయించాము. సిక్స్ అండ్ హాఫ్ గ్రామ్స్ అండి. పొద్దున్న అమ్మవారి దగ్గర పెట్టిన చీర గాజులు అనమాట. పట్టు చీర తీసుకున్నాను. బ్లౌజ్ వర్క్ కూడా చేయించుకున్నాను అండి. ఇయర్ చాలా బాగుంది. సో ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళి వచ్చేస్తాము. ఇయర్ అయితే ఇలా చేసుకున్నాను పూజ. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.